మహాభారత యుద్ధం ముగిసిన తరువాత పాండవులు తమ గురువులను, బంధువులను, సోదరులను చంపిన పాపం నుండి విముక్తి పొందాలని కోరుకున్నారు. వారు జ్ఞాన సంపన్నులైన వేదవ్యాస మహర్షిని ఆశ్రయించగా, ఆయన కేవలం పరమశివుడి దర్శనం, అనుగ్రహం వల్లనే మీకు ఈ పాపం నుండి విముక్తి లభిస్తుంది అని తెలిపారు. పాండవులు వెంటనే శివుడిని దర్శించుకోవడానికి కైలాస పర్వతానికి వెళ్లారు. అయితే మహాభారత యుద్ధంలో జరిగిన హింస మరియు పితృహత్యల కారణంగా శివుడు వారికి దర్శనం ఇవ్వడానికి ఇష్టపడలేదు. వారిని చూసి తప్పించుకోవడానికి శివుడు ఎద్దు రూపం ధరించి కేదార ప్రాంతంలోని పశువుల మందలో కలిసిపోయారు. శివుడు తమను తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నాడని గ్రహించిన పాండవులు శివుడిని వెతకడం మొదలుపెట్టారు. అప్పుడు భీముడు తన బలాన్ని ఉపయోగించి అతి పెద్ద రూపం ధరించి రెండు పర్వతాల మధ్య తన కాళ్లను అడ్డుగా పెట్టాడు. ఆ దారిగుండా అన్ని పశువులు వెళ్లాయి. కాని ఆ మహిష రూపంలో ఉన్న శివుడు వెళ్లకుండా అక్కడే ఆగిపోయాడు. ఆ మహిషాన్ని చూసి అది సాధారణమైనది కాదని గుర్తించిన భీముడు దానిని బలవంతంగా పట్టుకోవడానికి ప్రయత్నించాడు. భీముడు తన బలంతో లాగుతున్నప్పుడు శివుడు మహిష రూపంలో భూమిలోకి దూరిపోవడానికి ప్రయత్నించారు. అప్పుడు భీముడు ఆ మహిషం యొక్క పృష్ఠ భాగాన్ని వెనుక భాగం గట్టిగా పట్టుకుని వదలలేదు. శివుడు పట్టువదలని పాండవుల భక్తికి, పశ్చాత్తాపానికి మెచ్చి మహిషం యొక్క పృష్ఠ భాగం రూపంలో శివలింగంగా భూమిలో నుండి వెలిశారు. ఈ అసాధారణమైన త్రికోణాకారపు శివలింగమే కేదారేశ్వర జ్యోతిర్లింగంగా పూజలందుకుంటోంది.